అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఈ సంతోషంతో మీరు పార్టీలు చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ శత్రువులు మీ సంతోషం చూడలేకపోతున్నారు. మీకు ఏదో ఒక హాని చేయాలని మాత్రం ఈరోజు ప్రయత్నం చేస్తారు. అయితే ఏమి చేయలేక అలసి వెళ్ళిపోతారు. వాణిజ్య వ్యాపారస్తులకు ఉత్సాహంగా ఉంటుంది, లాభాలు కూడా ఉంటాయి. ఉద్యోగులు ముఖ్యమైనటువంటి మార్పుల తథ్యం. ఇక క్రీడాకారులు, రాజకీయ వర్గాలకు ఊహించని ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళలకు సంతోషకరమైన వార్తలు కూడా అందుతాయి. అంగారక స్తోత్రాలు పఠిస్తే వీరికి మేలు కలుగుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి చుట్టూ ఉన్న వాతావరణం సంతోషకరంగా కనిపిస్తుంది. మరి ఈ రోజు మీరు ఒకటి తర్వాత ఒకటి శుభవార్త కూడా వినడం కొనసాగుతుంది. మీ స్నేహితులు ఈరోజు పెట్టుబడి ప్రణాళికలతోటి మిమ్మల్ని ఈ రోజు బయటకు తీసుకుని రావడం జరుగుతుంది. మరి ఈ రోజు మీ ఇంటి ఆరాధన పఠనం మొదలైనవి ఈ రోజు పొందవచ్చును. మీరు ఈరోజు జీవిత భాగస్వామితో మీ మనసులో ఏదో మరి ఈ రోజు పంచుకోవడం మనసులోని విషయాలు జరుగుతుంది. కొత్త వాహనాన్ని కొనాలనేటటువంటి మీ కల ఈరోజు మరి నెరవేరుతుంది. మీరు ఆస్తిలో పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు ఈరోజు కూడా బహిరంగంగా చేయొచ్చు. ఈరోజు ఆరోగ్య సంబంధిత విషయాల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అపరిచితులను విశ్వసించడం మీకు చాలా హానికరం. ఏదైనా డబ్బు తీసుకోవడాన్ని నివారించాలి, లేకపోతే అది మీ పరస్పర పోరాటాలకు కారణం కావచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులు వారి కళ్ళు మరియు చెవులను తెరిచి ఉంచడం ద్వారా ముందుకు సాగాలి. అప్పుడే వారు తమ పనిని సమయానికి పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులైతే తమ అధ్యయనాలు రాయటంలో వచ్చే సమస్యలను పరిష్కరించడానికి చాలా ప్రయత్నిస్తారు. ఈరోజు మీరు ఏదైనా పని గురించి బాగా ఆలోచించాలి. ప్రేమ జీవితంలో నివసించే ప్రజలు జీవితాలు వారి తల్లిదండ్రులు మరియు వారి జీవిత భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకోవాలి. మీ మీద ఆధారపడడం ద్వారా మీ పనిని ఈరోజు చేయడం జరుగుతుంది. ఇది మీకు మంచిగానే ఉంటుంది. గృహ జీవితంలో జరుగుతున్న సమస్యను మీరు వదిలించుకుంటారు. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఇంకా లక్కీ సంఖ్య తొమ్మిది, లక్కీ కలర్ అయితే నలుపు. పరిహారంలో ఈరోజు మీరు చక్కగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం చేయుట, సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.